స్వామిలో మనకి కొట్టొచ్చినట్టుగా అర్ధనారీశ్వర తత్వం కనిపిస్తుంది. ఏమిటి ఆయన దగ్గర కనిపించేటటువంటి అర్ధనారీశ్వర స్వరూపము అంటే, ఒకానొక సందర్భంలో ఒక రాక్షసుడు దాడి చేస్తున్నప్పుడు ఒక దంతాన్ని ఆయన తీసి వాణ్ణి వధించటం జరుగుతుంది, వాడి మీద ప్రయోగిస్తారు. అప్పుడు ఏకదంతుడు అనే పదం ఆ షోడశనామాల్లో ఏకదంతుడు అనే పదం ఆయనకు వచ్చింది. ఇంకో సందర్భంలో మహాభారతం చెప్పేటప్పుడు ఆ మహాభారతం మొత్తము రాసేటటువంటి వ్రాయసకారుడు ఎవరా అని వ్యాస పరమాత్మ వారు ఆలోచిస్తే గణపతి అని తెలిసింది. గణపతిని ప్రార్థించి అంగీకరింపజేశారు. ఆ అంగీకరింపచేసినప్పుడు ఒక ఒక మొత్తము దంతము తీసుకొని పూర్తిగా ఆయన ఆ దంతముతోటి మహాభారతాన్నంతా రాశారు అని ప్రతీతి. ఇప్పుడు ఒక్క క్షణం గనక మనం ఆలోచిస్తే ఆయన ఏకదంతుడు అనే పదంలోనే మనకి ఆ అర్ధనారీశ్వర తత్వం స్పష్టంగా తెలుస్తుంది. ఆడ ఏనుక్కి దంతాలుండవు, మొగ ఏనుక్కి దంతాలుంటాయి. దంతము లేనటువంటి పక్క ఒకటి, దంతముతోటి ఉండేటటువంటి పక్క రెండవది. ఆ దంతముతోటి లేనటువంటిది మొత్తము కూడా ఆ సగభాగము పార్వతీ స్వరూపము. ఈ దంతముతోటి ఉండేటటువంటి భాగమంతా కూడా ఆ పరమేశ్వరుడి యొక్క స్వరూపము. దీనిని అర్ధనారీశ్వర తత్వంగా చెప్తారు. మీరు హంపి ప్రాంతానికి గనక ఎప్పుడైనా వెళ్తే అక్కడ రెండు రకాల గణపతులు ఉంటాయి. ఒకటి ఆవగింజ గణపతి, రెండోది కందిబద్ద గణపతి. ఏమిటయ్యా ఆ కందిబద్ద గణపతి ఆవగింజ గణపతి అంటే, ఆవగింజ గణపతి కేవలం పదడుగులు ఉంటాడు. పదడుగులు ఉండే ఆయన్ని ఆవగింజ గణపతి అంటారు. ఇరవై అడుగులు ఉండేటటువంటి గణపతిని కందిబద్ద గణపతి అంటారు. ఎందుకు అంత తక్కువ వాటితోటి పోల్చారు ఈ పది ఇరవై అడుగులు ఉన్న వాటిల్ని అంటే, అనంతుడివై అంత పెద్ద కొండలాగా ఉండే నిన్ను మేము ఆరాధించలేమయ్యా, కాబట్టి ఏదో కొంచెం కందిబద్దగా ఆవగింజగా మేము తీసుకొచ్చి ఇక్కడ సంకేతంగా పెట్టుకొని పూజ చేస్తున్నామని. అందులో మీరు ఆవగింజ గణపతి దగ్గరికి గనక వెళ్తే ఆ వెనక భాగం మొత్తము ఆ కురుల దగ్గర నుంచి అచ్చం అమ్మవారి స్వరూపంలోనే అలా కూర్చోబెట్టినట్టుగా కనిపిస్తుంది. ముందరంతా ఆ తత్వం. అసలు ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ శక్తిని, అమ్మవారి యొక్క శక్తిని రెండిటినీ కూడా గ్రహించుకొని ఉన్నటువంటి తత్వం ఏదైతే ఉందో అది అర్ధనారీశ్వర తత్వం. ఇంకా విశేషం ఏమిటంటే ఈ మొత్తము శరీరం పార్వతీ అమ్మవారు ఇట్లా మట్టి నలిపి ఆ పసుపు తీసుకొని ఆ పసుపును నలిపి తయారు చేశారు సు నువ్వు పిండితోటి. ఆ చేసినప్పుడు పూర్తి రూపం ఉంది, కానీ పరమేశ్వరుడు శిరస్సు ఖండించాడు. ఖండించిన తర్వాత మళ్ళీ శిరస్సు ఎవరు అతికించారు? పరమేశ్వరుడే అతికించారు. పరమేశ్వరుడి యొక్క శక్తి మొత్తము ఈ ఊర్ధ్వముఖంలో ఉంటుంది. అందుకనే నరాకారో మాయ గజాకార పరమాత్మ. ఈ గజాకారం ఏదైతే ఉందో అదంతా పరమాత్మ స్వరూపము. ఆ కింద నరాకారం అంతా మాయతోటి పోల్చారు. ఆ పరాశక్తి యొక్క మాయ కింద కిందంతా ఉంటుంది. ఈ పరమేశ్వరుడి యొక్క స్వరూపమంతా కూడా ఆ శిరస్సు మీద మోక్షాన్ని ఇచ్చేటటువంటిది శిరస్సు, భౌతికమైన కోరికల్ని తీర్చేటటువంటిది ఆ కంఠము కింద భాగం. అందుకనే అర్ధనారీశ్వర తత్వాన్ని పూర్తిగా సమ్మేళనం చేసుకునేటటువంటి స్వరూపం మనకు అక్కడ అర్ధనారీశ్వరం ఎలాగో అలా గణపతి తత్వంలో కూడా అర్ధనారీశ్వరం పూర్తిగా కనిపిస్తుందమ్మా. అది.